మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గట్టి షాక్ తగులుతుంది. ఎందుకనంటే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది రోజు రోజుకి కూడా చాలా చివరి దశకు వస్తుంది. ఆల్రెడీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు శతవిధాలుగా ప్రయత్నం చేయడం అయితే జరుగుతుంది. ఎందుకనంటే ఈ కేసులో ఫైనల్గా అంతిమ లబ్ధిదారుడి కింద చీకట్లో ఉన్న బిగ్ బాస్ అనే పేరు అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పేరే వినిపిస్తుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి తాజాగా నిన్న కాక మొన్న ఏపీ sit అధికారులు భారతీ సిమెంట్స్ కార్యాలయం మీద, ఇంకోవైపు రాజ్ కసిరెడ్డి తన నివాసంలోనూ కార్యాలయాల్లోనూ కూడా ఏపీ sit సోదాలు అయితే చేయడం జరిగింది. అంటే తమ ఇల్లు, ఆఫీసులు, కార్యాలయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తనిఖీలు చేయడం జరిగింది. ఇందులో భారతీ సిమెంట్స్ తనిఖీలు చేయడంతో ముఖ్యంగా ఆల్రెడీ ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న గోవిందప్ప బాలాజీ గారు భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా పనిచేయడం అయితే జరుగుతుంది. అయితే ఆయన్ని ఉద్దేశించి ఇప్పుడు భారతీ సిమెంట్స్ అంతా కూడా IT సోదాలు చేయడంతో ఇంకా కొత్త కొత్త లింకులన్నీ కూడా బయటపడుతున్నట్టు, ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించిన లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బయటపడుతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే గతంలోనే రాజ్ కసిరెడ్డి నివాసంలో హైదరాబాద్కి సంబంధించి కొన్ని ఆఫీసుల్లో కానీ, తన ఇంట్లో కానీ, ఓవరాల్గా తన సన్నిహితుల ఇళ్లలో కానీ సోదాలు చేయడం జరిగింది. కొన్ని వివరాలు కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా నిన్న కాక మొన్న ఈ ఏపీ sit అధికారులు అయితే సోదాలు చేయడం, కొన్ని పూర్తి వివరాలు అయితే సేకరించుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పటికే కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా అలర్ట్గా ఉండి ఆల్రెడీ బెంగళూరు ప్యాలెస్లో కానీ, ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నప్పుడు కానీ ఆయన వెంటనే కూడా దేశంలో ఉన్న పెద్ద పెద్ద న్యాయమూర్తులు, న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాలు, సూచనలన్నీ కూడా దగ్గరుండి తీసుకొని ఈ కేసు నుంచి ఆయన ఎలా బయటపడాలి అనే దాని మీద చాలా జాగ్రత్తగా అడుగులు వేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఇది ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా జరిగిన స్కాములన్నింటిలో కూడా చాలా భారీ స్థాయి స్కామ్. మూడు వేల రెండు వందల కోట్లకు పైగా ప్రభుత్వం తరపున ఇప్పటి వరకు కూడా ఏపీ sit అధికారులకి దొరికిన ఆధారాల ప్రకారంగా చెప్తున్న లెక్కలు ఇవి. కానీ ఇంతకు మించి ఇంకా జరిగింది అని చెప్పి చాలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి అటువంటి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు కూడా ఆయనే తిన్నారు. మిగిలిన టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఏదైతే అమౌంట్ ఉందో, అంటే మూడు వేల రెండు వందల కోట్లకు పైగా జరిగిన స్కామ్లో ఎనభై ఐదు శాతం జగన్మోహన్ రెడ్డి గారు అంతిమ లబ్ధిదారుడుగా ఆయనకు వెళ్తే, మిగిలిన టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది మిథున్ రెడ్డి గారు, రాజ్ కసిరెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఓఎస్డీ అధికారిగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, ఇంకోవైపు మెయిన్గా రాజ్ కసిరెడ్డి, ఇంకా వాళ్ళ కింద ఉన్న చిన్న చిన్న నేతలు కానీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇది చదువుకోవడం అయితే జరిగింది. అంటే మూడు వేల రెండు వందల కోట్లలో యావరేజ్న మనం ఒక టెన్ పర్సెంటేజ్ అనుకున్నా కానీ ఒక మూడు వందల యాభై కోట్ల వరకు, సుమారుగా మూడు వందల యాభై కోట్ల వరకు కూడా ఈ కింది స్థాయి వ్యక్తులందరూ కూడా వాటిని పంచుకోవడం అయితే జరిగింది. కానీ అంతిమ లబ్ధిదారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బుని ఎక్కడ దాచారు అని అంటే ఒక ఏడు డెన్లు ఉన్నాయి. ఆ ఏడు డెన్లలో అంటే ఏడు స్థావరాల్లో వీటిని ఈ డబ్బుని భద్రపరిచారు అనే కొన్ని కారణాలు అయితే వినపడుతున్నాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో దాని ఎదురుగా ఉన్న ఒక అపార్ట్మెంట్స్లో ఒక డెన్ అనేది ఉంది. అక్కడ చాలా వరకు ఉండే అవకాశం ఉందని చెప్పి అని కొన్ని ఆరోపణలు వినబడుతున్నాయి. మిగిలిన ఆరు కూడా హైదరాబాద్లోని పలు చోట్ల ఉన్నాయి. అందులో నానక్రామ్గూడ, గచ్చిబౌలి, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇటువంటి ఏరియాల్లో ఉన్నాయని చెప్పి అక్కడ ఉన్న ఆఫీసుల్లోనూ ముఖ్యంగా ఇళ్లల్లోనూ ఉన్నాయని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినబడుతున్నాయి. అయితే ఏడు డెన్లు ఉన్నాయని చెప్పారు, కానీ ఎక్కడా కూడా వీటి మీద ఇంకా IT సోదాలే కానీ sit అధికారులు దాడులు చేయడమే కానీ ఇవేవి కూడా ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. ప్రస్తుతానికైతే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చివరి దశకు వచ్చింది. అంతిమ పాత్రధారులు ఎవరనే విధంగా ఆధారాలు అయితే పూర్తి స్థాయిలో సేకరించడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలివితేటలుగా ఏం చేశారంటే ఎదర ఈ కేసుకు సంబంధించి ఈ స్కామ్కు సంబంధించి ఎదర దాదాపుగా పది పన్నెండు మందిని ఇటువంటి అంటే రాజకస్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకోవైపు సజ్జల శ్రీధర్ రెడ్డి అండ్ ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, గోవిందప్ప బాలాజీ ఇటువంటి నేతలందరినీ కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత చీకట్లో ఈయన ఉండడం జరిగింది. అయితే వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని చెప్పి గ్యారంటీగా మనం చెప్పలేం. ఎందుకంటే ఆయన మీదకి రాకూడదని చెప్పి ఆయన ఇటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ మీద అంటే ఇటువంటి అవినీతి అక్రమాల కేసులకు సంబంధించి ఆయన ఎలాగో ఆరితేరిపోయి ఉన్నారు. ఎందుకనంటే రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలోనే ఆయన మీద ముప్పై రెండు ముప్పై మూడు ఛార్జ్ షీట్లు సిబిఐకి సంబంధించి కానీ ఈడీకి సంబంధించి కానీ ఆయన మీద నమోదయ్యాయి. దాదాపుగా పదిహేనేళ్ల సమయం అవుతుంది కానీ ఇప్పటి వరకు కూడా ఆ కేసులు ఫైన్కి రాలేదు, ఆయన ఇప్పటి వరకు జైలుకి వెళ్ళలేదు, ఆయనకి శిక్ష పడలేదు. అంటే ఆయన ఎంత జాగ్రత్తగా ఎంత క్యాలిక్యులేటెడ్గా మైండ్ గేమ్ అనేది ఆడుతున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా సేమ్ అదే విధంగా ఇంతమందిని ఎదరపెట్టి ఆయన వెనకాల చీకట్లో ఉండి ఈ స్కామ్ అంతా కూడా చేయడంతో ఇప్పుడు sit అధికారులకి ఒక రకమైన తలనొప్పి వస్తుంది. కానీ ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో అరెస్ట్ అవుతారనే నమ్మకం అయితే ఎక్కువ శాతం ఉంది. కానీ జరుగుద్దా లేదని మనం చెప్పలేం. కానీ ఏదేమైనా సరే ఇప్పుడు భారతీ సిమెంట్స్ మీద IT సోదాలు, ఇంకోవైపు రాజకాశి రెడ్డి ఆ నివాసాల్లో ఆఫీసుల్లో ఈ IT సోదాలు, ముఖ్యంగా sit సోదాలు జరగడంతో ఇక్కడ ఏంటంటే ఈ స్కామ్లే కాకుండా ఇంకా ఇతరత్ర ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి కానీ ఇతర స్కాములకు సంబంధించిన ఆధారాలు కూడా బయటపడే అవకాశం ఉందని చెప్పి కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇక్కడ అధికారికంగా కూటమి ప్రభుత్వం తరపు నుంచే కానీ ఏపీ sit అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అధికారికంగా ఇంకా ఫైనల్ అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనేది ఇంకా అయితే క్యాలిక్యులేషన్గా చెప్పలేదు. మరి ఏం జరుగుద్ది, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ అధికారులు బయట పెట్టి ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసి అక్కడ విత్ సాక్ష్యాధారాలతో సహా అక్కడ కోర్టులో పెట్టినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగిసినట్టే.